కొంతమంది జీవితంలో సాతానుడు దేవుని పిలుపును దొంగిలించేశాడు. He has stolen unique call of God in your life. నీ జీవితంలో దేవునికి పిలుపు, ని- నీకు నిన్ను పిలుచుకున్నాడు ఆయన. నీ ఎడల ఒక ప్రత్యేకమైన ప్లాన్ ఉంది, పర్పస్ ఉంది. చాలామంది జీవితంలో దేవుని కొరకు వాడబడకపోవడానికి కారణం, వారికి తెలుసు దేవుడు పిలిచాడని, వారికి తెలుసు దేవుడు అభిషేకించాడని, వారికి తెలుసు దేవుడు వారి హృదయం మీద భారం పెట్టాడని. అయినా దేవుని కొరకు ముందుకు వెళ్ళకపోవడానికి కారణం ఏంటిదంటే, దేవుడు పిలిచిన పిలుపును వాడు జ్ఞాపకం చేయకుండా దొంగిలించేశాడు. He has stolen the special unique call in your life. నీ జీవితంలో వాడు దొంగిలించి చూడండి ఎన్నో విషయాలు. కొంతమంది ప్రభు కొరకు పని చేయరు. నేను అడుగుతాను, సంవత్సరాలు గడిచిపోతుంది, ఇంకెప్పుడు పని చేస్తావు? ఇంకెప్పుడు పాడుతావు ప్రభు కొరకు? ఇంకెప్పుడు ఆ ప్రభు మహిమ కొరకు రాజ్యంలో నువ్వు పని చేస్తావు? కొంతమందికి దేవుడు ఇదివరకే పిలిచాడు. మీరు అనుకోవచ్చు, కొంతమంది మేము వృద్ధులు అయిపోయినాం, రిటైర్ అయిపోయినాం, ఏం చే చేయగలరు? ఇలా ఎప్పుడు నీ వయసును బట్టి, నీ ఆరోగ్య పరిస్థితిని బట్టి అంచనా వేయకు. మోషే గారి జీవితంలో నలభై సంవత్సరాలు అంతఃపురంలో అయి అయిపోయింది, నలభై సంవత్సరాలు అరణ్యంలో అయిపోయింది, ఎనభై సంవత్సరాలకు ఒరిజినల్ ప్లాన్ మొదలైంది. దేవుడు ఉన్నతంగా అద్భుతమైన రీతిగా వాడుకున్నాడు మోషేని. నేను వృద్ధుణ్ణి వృద్ధురాలని అని కూడా అనుకోకు. దేవుడికి నీ ఎడల ప్లాన్ ఉంది, పర్పస్ ఉంది. ప్రభు కొరకు పాడేవారు పాడండి, మీ తలాంతులను వాడండి, మీ ధనాన్ని ప్రభు పరిచర్య కొరకు ఇవ్వండి. Use your time for the glory of God. Use your talents for the glory of God and use your treasure for the glory of God. నీ సమయాన్ని, నీ ధనాన్ని, నీ తలాంతులను ప్రభు కొరకు వాడడం మొదలుపెట్టు. దాచుకోకు. చాలామంది దాచుకుంటారు. ఉం? ఎందుకు దాచుకుంటారో తెలుసా? సాతానుడు వారిని దోచుకున్నాడు కనుక. దోచుకున్నాడు వాడు. నీ జీవితంలో దేవుడు ఒక పిలిపిచ్చాడు కదా. ఎప్పుడు చెప్తుంటాను, there is a sovereign will of God. దేవుని సార్వభౌమ చిత్తం ఉంది. ఎవరికి పుట్టాలో, ఏ దేశంలో పుట్టాలో, ఎలా పుట్టాలో అన్నీ ఆయన చిత్తం. మన చేతిలో ఏం లేదు కదా. మన తల్లిదండ్రులను మనం ఎంచుకున్నామా? నో. రెండోది జనరల్ will of God, సాధారణ దేవుని చిత్తం ఉంది. అందరూ అంతటా రక్షించబడాలని ఆయన చిత్తం అది. మూడోది పర్మిసివ్, అనుమతించబడిన దేవుని చిత్తం ఉంది. మారల్ will of God ఉంది. నైతికంగా ఒకరి ఎడల ఒకరు ఎలా ఉండాలో, భార్య భర్తలు సమాజంలో ఎలా ఉండాలో. అండ్ చివరిది ఒక చిత్తం ఉంది. There is a specific will of God in your life. నీ కొరకే ఒక దేవుని ప్లాన్ ఉంది, ఒక పిలుపు ఉంది. ఆ పిలుపులో నువ్వు వాడబడాలన్నది దేవుని చిత్తం.
ఎంతోమంది జీవితంలో God has given a special purpose plan. భూమి పునాదులు వేయబడక మునిపే నిన్ను ఎన్నుకున్నాడు, ఏర్పాటు చేసుకున్నాడు, నిన్ను రక్షించుకున్నాడు, నీ కృపనిచ్చాడు, అభిషేకించాడు, నిన్ను వాడుకోవాలని ఇష్టపడుతున్నాడు. ప్రియులారా, ఈరోజు అర్థం చేసుకోవాలా, నా జీవితంలో దేవుని పిలుపుని సాతానుడు దొంగిలించేశాడు. Should understand. నిన్ను ఆ పని చేయనీయట్లేదు. ఎన్నో రకాల ప్రశ్నలు, ఎన్నో రకాల అనుమానాలు, ఎన్నో రకాలుగా నీ మనసును పాడు చేసి నువ్వెక్కడ వాడబడతావు, నీకు ఏముంది, వేరే వాళ్ళతో కంపేర్ చేస్తే నీకు నీకేం గిఫ్ట్ ఉంది, నీకు జ్ఞానం లేదు, అవసరం లేదు. ప్రభువు నన్ను వెంబడించమన్నప్పుడు శిష్యులు వెంబడించారు. ఆయన కృపనిచ్చాడు, అధికారంనిచ్చాడు, అభిషేకాన్ని ఇచ్చాడు, ఆత్మచేత నింపాడు, పామరులను భూమిని తలక్రిందులు చేసేటటువంటి వారిగా నిలబెట్టుకున్నాడు ఆయన. నీకు అవి ఇవి ఏమి ఉండాల్సిన అవసరం లేదు, ఉంటే మంచిదే, లేకపోయినా పర్వాలేదు. ఆయన నిన్ను తన చేతిలో వాడుకోవడానికి ఇష్టపడుతున్నాడు. Praise the Lord. God wants to use you and God wants to use each and every one. ప్రియమైన వారలారా, ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో దేవుని కొరకు వాడబడడానికి ఆశపడు, ఆశపడు, ఆశపడు. Praise the lord. ప్రభా, నన్ను నన్ను ఎట్లా వాడుకోవాలనుకుంటున్నావు? ఆశపడు. షాలెం రాజ్ బ్రదర్ ఒకరోజు చెప్తా ఉన్నాడు, అన్న, ఒక ముసలి ఆయన, ఆయన వయసు అప్పటికి అరవయో డెబ్బై సంవత్సరాలు కదా, నన్ను అరవై డెబ్బై సంవత్సరాలు. ఆ ఊర్లో ఆయన ఒక్కడే రక్షించబడ్డాడు. ఆ ఒక్కడు అరవై డెబ్బై సంవత్సరాలు, ఇంకేం పని చేస్తాడు ఆయన? కానీ మీకు తెలుసా, దాదాపుగా ఆ ఊర్లో ఉన్న నూట యాభై మందికి పైగా ప్రభు గురించి చెప్పి సంఘానికి నడిపించాడు ఆయన. ఒకసారి ఇద్దరు ముగ్గురు సిస్టర్స్ నిలబెట్టి మాట్లాడాడు. దగ్గర దగ్గర పదిహేను వందలు రెండు వేలకు పైగా ఒక సిస్టరే ప్రభు నడిపించింది ప్రభు దగ్గరికి. నేను స్త్రీని కదా, నేను వృద్ధుని కదా, అది నీ ఆలోచన. కానీ ప్రభుకి నీ ఎడల ఒక ప్లాన్ ఉంది, పర్పస్ ఉంది, కాల్ ఉంది. And God wants to use you for his glory. Hallelujah. నేను వృద్ధున్నే కదా అనుకుంటే ఏమవుతుంది ప్రియులారా? నేను ఒక మాట సూటిగా మీకు అడుగుతాను. దేవుని మందిరం యొక్క ఆశీర్వాదాలను మనం అనుభవించాలి. ఆమేనండి. అనుభవించాలి. దేవుని సమృద్ధి ఉంది ఆయన మందిరంలో, అనుభవించాలి. కానీ ఇంకొక మాట, దేవుని నుండి నువ్వు ఆశీర్వదించబడుతున్నావు, దేవుని సంఘం నుండి ఆశీర్వదించబడుతున్నావు. దేవుని సంఘానికి నువ్వేం చేస్తున్నావు? ఈ మాట అన్నప్పుడు డబ్బు గురించి మాట్లాడట్లేదు. ఎంత ఇస్తావు నువ్వు, ఏమి ఇవ్వగలవు మనం?
నేను దేని గురించి మాట్లాడుతున్నానో తెలుసా? దేవుని సంఘంలో దేవునికి తృప్తి ఎప్పుడో తెలుసా? నశించిపోతున్న ఆత్మలను తీసుకొని వచ్చినప్పుడు. హల్లెలూయా. His heart beats for the lost soul. నశించిపోతున్న వారి కొరకు ఆయన తపిస్తున్నాడు. ఆయనకు ఇంటర్వ్యూ చేసామనుకోండి, ప్రభువా ఇరవై నాలుగులో అడుగుపెట్టినాం, tell me what is your heart desire, నీ హృదయ వాంఛ ఏంటి, నీ హృదయ కోరిక ఏంటి, నా నుండి ఏం కోరుకుంటున్నావు అంటే, you know what he says, నా పేరే తెలియని ప్రజలు ఎందరో ఉన్నారు, నా ప్రేమను వారికి ప్రకటింపన్ కొందరే ఉన్నారు, ఎవరైనా మీలో ఒకరైనా, ఎవరైనా మీలో ఒకరైనా వెళతారా, నా ప్రేమను చెబుతారా, వెళతారా? ఎస్ ప్రియులారా, ఎవరు పోతారండి? ఇంకెవరో రావాలా? ఎవరో వస్తారని ఎదురు చూద్దామా? దేవుడు నీ వైపు చూస్తున్నాడు, మన వైపు చూస్తున్నాడు. God wants to use you and me and us for his glory. నిన్ను నన్ను మనల్ని ప్రభు తన మహిమ కొరకు వాడాలని కోరుకుంటున్నాడు, ఆశపడుతున్నాడు. ఈరోజు అది కూడా దొంగిలించేశాడు. అది చాలా ఇంపార్టెంట్. ఒక బ్రదర్ నేను కలిసినప్పుడు చాలా సంవత్సరాల కిందట, అన్నా దేవుడు నన్ను ఎప్పటి నుండో పిలుస్తున్నాడని తెలుసు. నేను అనుకున్నాను ఒక ప్రాంతం మీద భారం ఇచ్చాడు, అక్కడికి వెళ్ళాలని. కానీ నా కుటుంబీకులు అన్నారు, సరేరా పోదువు కానీ పెళ్ళి చేసుకొని పో అన్నారు. పెళ్ళి చేసుకున్నాను. పెళ్ళి చేసుకోగానే కొన్ని నెలలలో నా భార్య గర్భవతి అయింది. అప్పుడు అన్నారు, భార్య గర్భవతి కదరా, కాన్పైనాక బాబునో పాపనో తీసుకొని వెళ్ళు పరిచర్యకన్నారు. తర్వాత బాబు పుట్టాడు. తర్వాత వాడికి స్కూల్ ఎక్కడుంటుంది అక్కడ ఊర్లో, నీ కొడుకు కదా, వాడికి మంచి ఎడ్యుకేషన్ ఇవ్వాలి కదా అన్నారు. స్కూల్లో వేసాను. తర్వాత నా భార్య మళ్ళీ గర్భవతి అయింది. మళ్ళీ ఓ పాప బాబు పుట్టారు. తర్వాత వాళ్ళని స్కూల్. ఇప్పుడు ఆలోచిస్తే నేనేం చేయలేకపోయినాను. I didn't do anything. ఏడుస్తూ మాట్లాడుతున్నాడు, నేనేం చేయలేకపోయినా, అంతా ఇక్కడ ఫిక్స్ అయిపోయినా. నాకు తెలుసు దేవుడు భారం ఇచ్చాడు, దేవుడు నన్ను పొమ్మన్నాడు. I have forgot his call. ఆ పిలుపును మర్చిపోయాను నేను. ప్రియమైన సహోదరి సహోదరుడు, ప్రాముఖ్యంగా నీ జీవితంలో దేవుని పిలుపు ఉన్నదని నీకు అర్థమైతే don't neglect. వాడు సాతాను ఇప్పటికే దొంగిలించాడేమో. Take back that in the name of the Lord. Hallelujah. Praise the Lord. Praise the Lord. He has stolen love towards God. He has stolen unique call of God. And కొంతమంది he has stolen homes, కుటుంబాలను దొంగిలించేశాడు వాడు. కుటుంబాల్లో నెమ్మదిని దొంగిలించేశాడు వాడు, శత్రువు వాడు. కుటుంబాల్లో సమాధానాన్ని దొంగిలించాడు వాడు. కుటుంబంలో మిస్అండర్స్టాండింగ్స్, కుటుంబంలో విడాకుల వరకు వెళ్తున్నటువంటి కుటుంబాలు ఉన్నాయి. You know he has stolen the peace of God. నెమ్మది లేదు కుటుంబాల్లో. కొన్నిసార్లు కుటుంబాల్లో ఏమవుతుందో తెలియదు, పిల్లలు మాటి మాటికి అనారోగ్య పాలవుతుంటారు. You know he is attacking your family, he is attacking his home, your home. నీ ఇంటిని, నీ కుటుంబం మీద వాడు దాడి చేస్తున్నాడు. ప్రియులారా, కళ్ళు తెరుచుకోవాలా. శత్రువు వచ్చి మన ఇంట్లోకి వచ్చి భౌతికంగా అన్నీ తీసుకొని పోతుంటే చూస్తూ ఉండం కదా, తిరుగుబాటు చేస్తాం, తిరుగుబాటు చేస్తాం కదా, మనం అరుస్తాం కదా, కర్రను తీసుకుంటాం కదా, కారం పొడి తీసుకుంటాం కదా, బంధువులను పిలుస్తాం కదా. When Satan is taking all these things, why you are kept quiet? సాతానుడు ఇవన్నీ దొంగిలిస్తుంటే ఎందుకు మౌనంగా కూర్చున్నావు నువ్వు? సాతానుడు ఇవన్నీ దొంగిలిస్తుంటే ఎందుకు చూస్తూ కూర్చున్నావు నువ్వు? దేవునికి లోబడుడి, అపవాదిని ఎదిరించుడి, అప్పుడు వాడు మీ యొద్ద నుండి. Surrender yourself to God and resist the devil, then he will flee. ఎదిరించకపోతే పోడువాడు, ఎదిరించకపోతే పోడువాడు. అందుకే వాక్యం, దేవునికి లోబడుడి, సాతానుని ఎదిరించండి. మన సొంత బలం సరిపోదు. యేసునామమున ఏదైతే సాతానుడు నీ జీవితంలో దేవుని ప్రేమను దొంగిలించాడో, దేవుని పిలుపును దొంగిలించాడో, అంతేకాదు నీ కుటుంబాన్ని, నీ కుటుంబం మీద కొన్నిసార్లు ఏమవుతుందో తెలియదు కదా, మంచిగానే ఉంటారు, కొట్లాడుకుంటారు. దేని కొట్లాడుకున్నారని ప్రశ్నించుకుంటే రీజన్ ఉండదు మళ్ళీ. Satan is attack. కొన్నిసార్లు పిల్లలు మాటి మాటికి సిక్ అయిపోతుంటారు. రిపోర్ట్స్ అన్నీ నార్మల్ వస్తూ ఉంటాయి, డాక్టర్లు కూడా అర్థం కాదు, రిపోర్ట్స్ అన్నీ నార్మలే ఉన్నాయండి, but why is becoming weak? Satan is attacking. సమాధానాన్ని దొంగిలిస్తున్నాడు, నెమ్మదిని దొంగిలిస్తున్నాడు, ఆశీర్వాదాలను దొంగిలిస్తున్నాడు. చూడండి ఒక మాట, మొదటి సమూయేలు గ్రంథం ఎన్నో సిక్లగులో ముప్పై అధ్యాయం ఆరు ఎనిమిది వచనాలు చూడండి.
అమాలేకీయులు దోచుకొని పోయినప్పుడు చూడండి, మొదటి సమూయేలు గ్రంథం ముప్పై అధ్యాయం ఆరు నుంచి ఎనిమిది చదవండి.
దావీదు మిక్కిలి దుఃఖపడెను.
దావీదు మిక్కిలి దుఃఖపడ్డాడు.
మరియు తమ తమ కుమారులను కుమారులను బట్టి కుమార్తెలను బట్టి జనులకందరికీ ప్రాణము విసికినందున రాళ్ళు రువ్వి దావీదును చంపుదము రండని వారు చెప్పుకొనగా,
ఆ, ఆ, ఉమ్, ఆ. రాళ్ళు రువి చంపుదాం, ఈయనను ఫాలో అయినాం, ఇప్పుడు మన కుటుంబాలన్నీ దోచుకోబడ్డాయి. పైన చూస్తారు.
దావీదు తన దేవుడైన యెహోవాను బట్టి
దావీదు తన దేవుడైన యెహోవాను బట్టి ధైర్యం తెచ్చుకొని డైరెక్ట్ నన్ను కిందికి వచ్చేస్తే ఎనిమిదో వచనం, నేను ఈ దండును తరిమిన ఎడల, చదువునాను ప్రభా దోచుకొని పోయినరు శత్రువులు, నేను వాళ్ళని కలుసుకుంటానా అని
ధైర్యము తెచ్చుకొనెను. నేను దాన్ని కలిసి కొందునా అని అని యెహోవా యొద్ద దావీదు విచారణ చేయగా, యెహోవా యెహోవా తరుము, నిశ్చయముగా నీవు వారిని కలుసుకొని
విచారణ చేయగా నిశ్చయంగా నువ్వు వారిని కలుసుకుంటావు,
తప్పక నీ వారినందరినీ దక్కించుకొందువని సెలవిచ్చెను
తప్పక నీ వారినందరినీ నువ్వు మళ్ళీ దక్కించుకుంటావు. కమాన్, గో హెడ్,
అని సెలవిచ్చెను.
వెళ్ళు శత్రువు దగ్గర మళ్ళీ దోచుకొని పోయిన నీ కుటుంబీకులు అందరినీ తీసుకొనిరా. ప్రేమైన సోదర సోదరుడు, ఈ ఉదయకాల సమయంన సాతానుడు నీ ఇంటిని దొంగిలిస్తుంటే, నీ నెమ్మదిని దొంగిలిస్తుంటే, సమాధానాన్ని దొంగిలిస్తుంటే, నీ జీవితంలో నెమ్మది లేకుండా నీ కుటుంబంలో డిస్టర్బెన్స్ కలగజేస్తుంటే చూస్తూ ఉంటావా? ఈరోజు ప్రభు నడు, ప్రభా నేను తరమాలా? He says yes, తరుము, నువ్వు పోయి మళ్ళీ నీ వాళ్ళని. మేబీ టుడే సాతానుడు నీ కూతుర్ని నీ కుమారుని దొంగిలిస్తున్నాడేమో వాడు. He is attacking on your children. చూస్తూ ఉండొద్దు. Take back them in the name of the Lord. Hallelujah. వాళ్ళని క్రీస్తు కొరకు మళ్ళీ సంపాదించుకోవాలి. మోనికా అనే తల్లి, she prayed for her son for thirteen long years. పదమూడు సంవత్సరాలు ఏడ్చిందండి. పదమూడు సంవత్సరాలు కన్నీరు గార్చింది. భయంకరుడైనటువంటి యవనస్తుడు కుమారుడు ఒక రోజున ప్రభు చేత తట్టబడ్డాడు. ఆయన ఎవరు తెలుసా? Is Saint Augustine. Saint Augustine ఆయన అన్న మాట ఏంటో తెలుసా? నా తల్లి కన్నీటి ప్రార్థనా ప్రవాహములో నేను సిలువ వైపు ప్రభు వైపు కొట్టుకొని వచ్చాను. She has stolen back, తీసుకుంది సాతాను చేతిలో నుంచి తన కుమారుని. How? By praying, by praying, ప్రార్థించడం ద్వారా. ప్రేమైన సోదర సోదరుడ, నీ భార్య, నీ భర్త లేదా నీ పిల్లలు సాతానుడు దొంగిలిస్తుంటే చూస్తూ ఉండొద్దు. ఇప్పటికే చాలామంది దొంగిలించబడ్డారు. ఒక ఫ్యామిలీతో చెప్తూ ఉన్నాను, be careful, be careful, be careful, be careful, pray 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 pray. వినలేదు.
సాతానుడు దొంగిలించేశాడు. ప్రేమైన సహోదర సహోదరి, ఈరోజు నీ కుటుంబం మీద వాడు నీ పిల్లల మీద దాడి చేస్తుంటే ఈరోజు తిరిగి ప్రభు నామమున వాళ్ళని ఎట్లా తీసుకోవాలా? ఎదిరించాలి సాతానుని, దేవునికి లోబడాలి, వాడిని ఎదిరించాలి. ఎదిరించకపోతే పోడు, ఎదిరించకపోతే పోడు వాడు. ఈరోజు ఎదిరించాలి యేసు నామమున. హల్లెలూయా. అన్ని నామముల కన్నా ఉన్నతమైన నామం, బలమైన నామం, సాతానుడు వణికే నామం. హల్లెలూయా. ఓ సర్వోన్నతుడైన దేవుని కుమారుడా, మాతో మీకేం పని? ఇప్పుడు ఎందుకు వచ్చినావు మా టైం రాకముందే? Why you want to destroy us? వాడికి తెలుసు ప్రభు వచ్చిందంటే మా పని అయిపోతుంది, టైం రాలేదు కదా అని రిక్వెస్ట్ చేసుకుంటున్నారు. మాకు తెలుసు ఒక టైం వస్తే నువ్వు ఎట్లా నాశనం చేస్తావు, ముందే ఎందుకు వచ్చినావయ్యా? భయం. ఈరోజు ఇంత గొప్ప దేవుణ్ణి పెట్టుకొని మన కుటుంబాలు పాడవుతుంటే ఎందుకు చూసుకుంటుంటావు? రోషం రావట్లేదా? ప్రభు కావాలని. Yes stolen homes, yes stolen. సమాధానాన్ని దొంగిలించాడు, సంతోషాన్ని దొంగిలించాడు, దేవుని మీద ప్రేమను దొంగిలించాడు వాడు మొదటిది. రెండవది దేవుని పిలుపును దొంగిలించాడు వాడు. మూడోది కుటుంబాన్ని దొంగిలిస్తున్నాడు వాడు, కుటుంబీకులను. నాలుగోది ఎస్ స్టోలెన్ హోలీ లైఫ్, పరిశుద్ధమైన జీవితాలను దొంగిలించాడు. ప్రభు కొరకు ఎంత తీవ్రంగా ఉండే పరిశుద్ధంగా బ్రతకడానికి మెల్లిమెల్లిగా ఏమైపోయింది? You are compromising with sin. పాపముతో రాజీ పడిపోతున్నావు. యేసు రక్తము చేత, తన అమూల్యమైన రక్తము చేత వెలబెట్టి నిన్ను కొన్నాడు కదా ఆయన. సాతానుతో రాజీ పడిపోతున్నావు, బిజినెస్ మొదలైంది వాడితో నీకు. నీ పరిశుద్ధ జీవితాన్ని పాడు చేసుకుంటున్నావు కదా, పతనం చేసుకుంటున్నావు కదా. నీ చూపులు, నడకలు, క్రియలు, తలంపులు, చేష్టలు, నోటి మాటలు, పడక నడక, ఏం చూస్తున్నావు, ఏం మాట్లాడుతున్నావు, ఏం వింటున్నావు, ఎక్కడికి పోతున్నాయి మన పాదాలు, ఏమి తాకుతున్నాయి మన చేతులు. దేవుడు స్వరక్తమిచ్చి నిన్ను సంపాదించుకున్నాడు కదా. నిర్దోషమైన నిష్కలంకమైన తన అమూల్యమైన రక్తము చేత వెలబెట్టి కొన్నాడు కదా. The blood of Jesus cleansed us. Easy to do sin again? మళ్ళీ పాప జీవితంలో, పాప రోత జీవితంలో బ్రతకడానిక యేసు రక్తం చిందించింది మన జీవితాల్లో కడిగింది ఆయన పరిశుద్ధంగా బ్రతకడానికి. నేను పరిశుద్ధుడని కనుక అపోస్తుడని పేతురు భక్తుడు రాస్తూ అంటాడు కదా మొదటి పత్రిక మొదటి అధ్యాయం పద్నాలుగు వచనం, నేను పరిశుద్ధుడను కనుక మీరును పరిశుద్ధుల. It's a God's commandment. మన చూపులు, నడకలు, క్రియలు, తలంపులు, చేష్టలు, నోటి మాటలు, మన పడక నడక ప్రియులారా పరీక్ష చేసుకుందాం. గో బ్యాక్, ఎట్లా బ్రతికినా నా జీవితం?
ఏం చూశాను, ఏం చేశాను, ఏం మాట్లాడాను, ఏం విన్నాను, ఎక్కడికి పోయాను? మన జీవితాలు సాతానుడు పరిశుద్ధతను దొంగిలిస్తున్నాడు. ఎందుకో తెలుసా? పరిశుద్ధంగా ఉంటే, మత్తయి సువార్త ఐదులో ఉంటాడు, పరిశుద్ధులైనటువంటి వారు ధన్యులు, వారు దేవుని చూచెదరు, దేవుని చూస్తారు. పరిశుద్ధులుగా ఉన్నటువంటి వారు దేవుని చూస్తారు. వాళ్ళు దేవుని చూస్తే ఇంకా చూడలేకపోతే అయిపోయింది. ప్రియులారా, యెషయా భక్తుడు దర్శనం చూసినప్పుడు, ప్రభు దర్శనం చూసినప్పుడు అండ్ ఆయన అంటున్న మాట, అయ్యో నేను అపవిత్రమైన పెదవులు గలవాడను, అపవిత్రమైన జనం మధ్యలో ఉన్నాను. ఈరోజు మనకు దేవుని చూడడం పోయింది. విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడునైనా యేసు వైపు చూచుచు మన ముందున్నటువంటి పరుగు పందెములో ఓపికతో పరిగెత్తుదాం, ఓపికతో. ఈరోజు ప్రియులారా, we have lost holiness. పరిశుద్ధత సాతానుడు దొంగిలించాడు. పాపం మనకు ప్రియులారా ఏమవుతుందో తెలుసా? పాపంతో సహవాసం చేస్తూ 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 ఉంటే మనస్సాక్షి వాత వేయబడుతుంది. సంసోన్ లైఫ్ చూడండి, దెలీలాతో మాట్లాడుతున్నాడు, తన సమయాన్ని జీవితాన్ని గడుపుతున్నాడు. ఇప్పుడు ఫిలిస్తీ సర్దార్లు వచ్చిండ్రని తెలిసి అప్పగిస్తున్నా అప్పగిస్తున్నానని తెలిసిన చివరికి విసిగిపోయి తన రహస్యాన్ని చెప్పేసిండు, అప్పగించేసుకున్నాడు, ఇంక అయిపోయింది. Do not entertain sin in our life. పాపముతో పాపంతో మనం ఆటలాడుకోవద్దు. You know sin destroys. పాపం మనల్ని పతనం చేస్తుంది. ఈరోజు ఎక్కడైనా పాపంలో పడిపోయావు, let's come back to the Lord. Samson జీవితంలో ఒక అద్భుతమైన విషయం, he realized, he repented and he return to God. దేవుని వైపు వచ్చాడు. అయ్యా ఒక్కసారి నన్ను జ్ఞాపకం చేసుకోమన్నాడు. దేవుడు తనను మళ్ళీ చివరి దశలో అద్భుతంగా వాడుకున్నాడు. మనకు తెలుసు, తన జీవితంలో ముందు చంపిన వారి లెక్క కంటే అప్పుడు చంపిన లెక్క తెలుసా. ఈరోజు మళ్ళీ నీ జీవితాన్ని అప్పగించుకుంటే, మన జీవితాలను అప్పగించుకుంటే, God wants to use you. పరిశుద్ధత పరిశుద్ధత కోల్పోవద్దు.